నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక న్యూ కన్స్ట్రక్షన్ ఒక హౌస్ని G+1 హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ అండి. అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపులోటి సెంటర్కి నియర్ బై ఉన్నటువంటి ఈ యొక్క హౌసు G+1 అండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అంతా గోడం ఇచ్చారు. మనకి గోడం పర్పస్ ప్లస్ పార్కింగ్ పర్పస్ ఇచ్చారు. అలాగే సింగిల్ బెడ్రూమ్ కూడా ఇచ్చారు. మరియు ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అండి. ఇది మనకి G+1 with గోడం ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 131 గజంలో కట్టిన ఇల్లు. ఈ 131 గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క ఇల్లు అగో చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి టేక్వుడ్ దర్వాజాలు, అలాగే మార్బుల్ ఫ్లోరింగు, పూర్తి ఫినిషింగు చేస్తున్నటువంటి ఈ యొక్క హౌసు చాలా నీట్గా అందంగా డిజైన్ చేశారండి. ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఈ యొక్క హౌసు the hall, ఒక మాస్టర్ బెడ్రూమ్, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఇదిగోండి ఇది టీవీ యూనిట్ కబోర్డు. ఇక్కడ మనకి కిచెన్ అంటే ఓపెన్ టైప్ కిచెన్ అండి. ఓపెన్ టైప్ కిచెను, హాలు, అలాగే డైనింగ్ హాలు కంబైన్డ్గా ఇచ్చారు. ఈ యొక్క హౌసు న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. మనకి ఎంత వుడెన్ వర్క్ చేసి అలాగే కలర్ కాంబినేషన్తో మనకి కలర్ అంతా చేసి ఇచ్చే విధంగా రెడీ చేస్తున్నారు. ఇది మనకి నచ్చిన విధంగా కూడా కలర్స్ కాంబినేషన్ మనకు కావాల్సిన విధంగా మార్చుకోవచ్చు. అలాగే ఇగో చూడండి, కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. అలాగే వెంటిలేషన్ చాలా బాగుంది. బయట నుంచి గాలి వెలుతురు వస్తుంది బాగా. ఈ యొక్క హౌసు మార్బుల్ ఫ్లోరింగ్తో ఉన్నటువంటి ఈ హౌసు మంచి డిజైన్తో కట్టారండి. ఈ హౌస్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకి 33 అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ హౌసు అంబాపురం ఏరియా అండి. ఇది ఆల్ ఫెసిలిటీస్తో మనకి కరెంటు, వాటరు, రోడ్డు, అలాగే బోర్ ఫెసిలిటీ, అలాగే కృష్ణా వాటర్ కూడా వస్తుందండి. మనకి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కృష్ణా వాటర్ కూడా అంబాపురం ఏరియాలో ప్రొవైడ్ చేసిన వల్ల మనకి అన్నిటికీ వాటర్ ఫెసిలిటీ కూడా వచ్చింది. అలాగే లోన్ అవైలబిలిటీ ఉంది. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క హౌసు మనకి 1,15,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు.
అలాగే ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.